హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి రోటి ఎలాగ చేసుకోవాలో రాగి పిండితో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు తరగాలి. ఉల్లిపాయలు తరిగిన తర్వాత ఓ 4 పచ్చిమిరపకాయలు తరుక్కోవాలి చిన్న ముక్కలుగా. పచ్చిమిరపకాయలు తరుక్కున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలు తరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు తరిగిన తర్వాత కొత్తిమీర తరుక్కోవాలి. కొత్తిమీర తరిగిన తర్వాత ఒక గిన్నెలో రాగిపిండి తీసుకోవాలి. 2 కప్పు గిన్నెలు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి.
ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనము తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లిపాయలు తరిగి పెట్టుకునే ఉల్లిపాయలు వేయాలి. వాటిని కడిగి నేను కోసి పెట్టినాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత అన్నీ ఒక్కసారి అలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేయాలి. ఎక్కువ వేసి మళ్ళీ బాగోదు. కొద్ది కొద్దిగా వాటర్ వేసి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పేపర్కు నెయ్యి అంటించినాను. పేపర్కి నెయ్యి అంటించి ఆ పేపర్ మీద మనము రోటి చేయాలి. అలాగా గుండుగా చేసుకొని ఎండల కాలం కనుక సలువ రాగి పిండి వాడితే అలాగ ఒత్తుకోవాలి. అంతా ఒకే లెవెలు చేయాలి. నెయ్యి వేయచ్చు దాని కిందికి, లేకపోతే మనము రాగి పిండితోనైనా చేయొచ్చు.
పెన్నానికి కొద్దిగా ఆయిల్ వేసి, పెన్నెం వేడెక్కిన తర్వాత కొద్దిగా అట్లా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అలాగా రోటి వేయాలి పెన్నెం మీద. దాని చుట్టూ కొద్దిగా ఆయిల్ వేయాలి. అలాగ పాటుకు వేయాలి. మళ్ళీ రెండు పాటలు కాల్చాలి. ఆయిల్ వేసి రెండు పాటలు కాల్చాలి. పచ్చి పిండి ఉండకూడదు. అలా పాటలు తిప్పాలి. ఎర్ర కాగాలి బాగా.
ఇంకొకటి కూడా అలాగే చేసుకోవాలి. రోటి రెడీ అయింది.